తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవికి సుప్రీంకోర్టు షాక్నిచ్చింది. తమిళనాడు అసెంబ్లీ ఆమోదించిన బిల్లుల విషయంలో గవర్నర్ తీరు సరిగా లేదని మందలించింది. గవర్నర్ల అధికారంపై సుప్రీంకోర్టు స్పష్టతనిచ్చింది. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి వ్యవహారం కొంతకాలంగా దేశవ్యాప్తంగా చర్చగా ఉంటుంది. ఆయన ప్రతి విషయంలో స్టాలిన్ సర్కారుతో పేచీలు పెట్టుకుంటున్నారు. డిఎంకే ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించి పంపిన బిల్లులపై సంతకాలు చేయకుండా వెనక్కి పంపుతున్నారు. గవర్నర్ తీరుని వ్యతిరేకిస్తూ తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు విచారించి కీలక తీర్పు వెల్లడించింది. అసెంబ్లీ ఆమోదించిన బిల్లులపై గవర్నర్లు ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకోకుండా ఉంచలేరని సుప్రీంకోర్టు తెలిపింది. గవర్నర్ ఒకసారి తిరస్కరించిన బిల్లును అసెంబ్లీ మళ్లీ ఆమోదించిన తర్వాత రెండోసారి అదే బిల్లును రాష్ట్రపతికి పంపే అధికారం గవర్నర్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రాష్ట్ర విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ల నియామకం సంబంధిత బిల్లులను తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదించడం లేదు. ఇలా అసెంబ్లీలో ఆమోదించిన బిల్లులను గవర్నర్ నిరవధికంగా నిలిపివేయడం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు మందలించింది. తమిళనాడులో ఇలా దాదాపు 10 బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ నిలిపివేయడం చట్టవిరుద్ధమని, ఏకపక్ష నిర్ణయమని కోర్టు వ్యాఖ్యానించింది. ఈ బిల్లులను గవర్నర్ తిరిగి పంపిన తేదీ నుంచే ఆమోదం పొందుతున్నట్లుగా పరిగణించాలని స్పష్టం చేసింది. Justice JB Pardiwala, justice R Mahadevan ధర్మాసనం దీనిపై కీలక తీర్పునిచ్చింది. గవర్నర్ తన విధులను సక్రమంగా నిర్వర్తించలేదని కోర్టు ఆక్షేపించింది. అసెంబ్లీ తిరిగి ఆమోదించిన బిల్లులను గవర్నర్ వెంటనే క్లియర్ చేయాల్సి ఉండగా అలా చేయలేదని తెలిపింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తమిళనాడు ప్రభుత్వం పంపిన 10 బిల్లులను ఆమోదించకుండా ఉద్దేశపూర్వకంగానే వ్యవహరించారని కోర్టు వ్యాఖ్యానించింది. అసెంబ్లీ తిరిగి ఆమోదించిన బిల్లులను గవర్నర్ వెంటనే క్లియర్ చేయాల్సి ఉండగా అలా చేయలేదని తెలిపింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తమిళనాడు ప్రభుత్వం పంపిన 10 బిల్లులను ఆమోదించకుండా ఉద్దేశపూర్వకంగానే వ్యవహరించారని కోర్టు వ్యాఖ్యానించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ప్రకారం రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లు గవర్నర్ ముందుకు వచ్చినప్పుడు ఆయనకు కొన్ని అధికారాలు ఉంటాయి. గవర్నర్ ఆ బిల్లును ఆమోదించవచ్చు లేదా తిరస్కరించవచ్చు, లేదా రాష్ట్రపతి పరిశీలన కోసం నిలిపివేయవచ్చు. కొన్ని సవరణలతో బిల్లును తిరిగి శాసనసభకు పంపవచ్చు. అయితే శాసనసభ తిరిగి ఆమోదించి పంపితే గవర్నర్ తప్పనిసరిగా దానికి ఆమోదం తెలపాలి. ఒకవేళ బిల్లు రాజ్యాంగ విరుద్ధంగా ఉందని, రాష్ట్ర విధానాలకు వ్యతిరేకంగా ఉందని లేదా జాతీయ ప్రాముఖ్యత కలిగిన అంశమని గవర్నర్ భావిస్తే దాన్ని రాష్ట్రపతి పరిశీలన కోసం పంపవచ్చు. అయితే గవర్నర్ అధికారాలపై కోర్టు పరిమితులు విధించలేనన్న కోర్టు గవర్నర్ చర్యలు పార్లమెంటరీ ప్రజాస్వామ్య సూత్రానికి అనుగుణంగా ఉండాలని స్పష్టం చేసింది. మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎన్ రవి 2021లో తమిళనాడు గవర్నర్గా నియమితులయ్యారు.
అప్పటి నుంచి ఆయనకు స్టాలిన్ ప్రభుత్వానికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. గవర్నర్ బీజేపీ ప్రతినిధిలా వ్యవహరిస్తున్నారని, బిల్లులను నియామకాలను అడ్డుకుంటున్నారని స్టాలిన్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. గవర్నర్ బీజేపీ ప్రతినిధిలా వ్యవహరిస్తున్నారని, బిల్లులను నియామకాలను అడ్డుకుంటున్నారని స్టాలిన్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని తమిళనాడు ముఖ్యమంత్రి డిఎంకే స్టాలిన్ అభివర్ణించారు. ఈ తీర్పు కేవలం తమిళనాడుకు మాత్రమే పరిమితం కాదని, ఇది అన్ని రాష్ట్రాలు సాధించిన విజయమని అన్నారు.